పదవుల కోసం కాదు, కార్యకర్తల కోసం పనిచేసే నాయకుడు కావాలి. రౌతులపూడి మండలం వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు జిగిరెడ్డి శ్రీను కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో రౌతులపూడి మండల వైఎస్ఆర్సీపీ నాయకులు స్థానిక పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ ప్రెసిడెంట్ జిగిరెడ్డి శ్రీను మాట్లాడుతూ ఇటీవలే పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వరుపుల సుబ్బారావును నియమించడం బాధాకరమని, 2014లో వైఎస్ఆర్సీపీ పార్టీలో గెలిచి టీడీపీకి అమ్ముడుపోయారని, అటువంటి వ్యక్తికి ఇన్ఛార్జి పదవి అప్పగించడం కరెక్ట్ కాదని, ఈ విషయంపై అధిష్టానం పునరాలోచించాలని, రానున్న ఎన్నికల్లో మళ్లీ పర్వత శ్రీ పూర్ణచంద్ర ప్రసాద్కే టికెట్టు కేటాయించాలని శ్రీను అన్నారు. పార్టీకి పనిచేయని వ్యక్తులకు టికెట్టు కేటాయించి కార్యకర్తలను ఇబ్బంది పెట్టొద్దని శ్రీను అన్నారు. ఈ కార్యక్రమంలో పత్తిపాడు ఏఎంసీ చైర్మన్ జిగిరెడ్డి రమణమ్మ, రౌతులపూడి మండల ఉపాధ్యక్షులు సూరెడ్డి రాజా తిరుమల రాయలు, శృంగవరం ఎంపీటీసీ గాలి రాజబాబు, బీబీపట్నం సర్పంచ్ వడల్ల సత్యనారాయణ, ఏఎంసీ డైరెక్టర్ గుండబోలు దివానం మరియు అన్ని గ్రామాల సర్పంచ్లు మరియు ఎంపీటీసీలు పాల్గొన్నారు.
ఎలాగుంటుందో చూసి అప్పుడు పూర్తిగా నిర్ణయం తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మ్యాక్సిమం 100% పర్వత ప్రసాద్ గారు వెంటే ఉంటామని తెలియజేస్తున్నాం.
కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నా నమస్కారములు. ఈరోజు ఈ కార్యక్రమం పెట్టిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, 2014లో వైఎస్ఆర్సీపీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా వరుపుల సుబ్బారావు గారికి టికెట్ ఇస్తే గెలిచి 2017లో టీడీపీలోకి వెళ్ళిపోవడం జరిగింది. అటువంటిది ఈరోజు మళ్ళీ ఆయనకి ఇన్ఛార్జిగా ఇస్తే రేపు 2024లో ఎలక్షన్లో గెలిచిన తర్వాత మళ్ళీ పార్టీ మారడని ఎలా నమ్మాలి? అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్యే గారు పర్వత ప్రసాద్ గారికి 2017లో ఈయన వెళ్ళిపోయిన వెంటనే ఇన్ఛార్జిగా ఇస్తే కష్టపడి పార్టీని ప్రజల్లోకి తీసుకెళ్ళి 2019లో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి పర్వత ప్రసాద్ గారు. గెలిచిన దగ్గర నుంచి అహర్నిశలు నిద్రపోకుండా ప్రభుత్వం ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి గడప గడపకు అన్ని కార్యక్రమాలు రాష్ట్రంలోనే ఏ నాయకుడు చేయలేని విధంగా ముందుగా చేసినటువంటి వ్యక్తి శ్రీ పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారు. అటువంటి వ్యక్తికి ఈ రోజుని టికెట్ ఇవ్వకుండా ఎవరో పార్టీ మారిపోయిన వ్యక్తికి టికెట్ ఇస్తే ఇక్కడున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరమేని దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పునరాలోచించుకుని మరలా కష్టపడిన వ్యక్తి, ప్రజల్లోకి పార్టీని తీసుకెళ్ళినటువంటి వ్యక్తి శ్రీ పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ గారికి టికెట్ మళ్ళీ కేటాయించాలని మేమందరం ఈ సభాముఖంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. అదే పార్టీ మారిపోయినటువంటి వ్యక్తికి టికెట్ ఇస్తే మేమందరం పునరాలోచించుకుంటాం. ఆ విషయం ఈ సభాముఖంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియపరుస్తున్నాం.
మొన్న జరిగినటువంటి సామాజిక సాధికార బస్సు యాత్రలో గౌరవ మంత్రివర్యులు పినిపే విశ్వరూప్ గారు, మేరుగు నాగార్జున గారు, అలాగే ఎంపీ నందిగం సురేష్ గారు మరలా 2024లో పర్వత ప్రసాద్ గారిదే టికెట్ అని ఘంటాపథంగా చెప్పడం జరిగింది. దానికి తూట్లు పొడిచి ఈరోజు పార్టీ మారిపోయినటువంటి వ్యక్తికి టికెట్ ఇచ్చి ఇన్ఛార్జిగా ఇచ్చి చేయమంటే దాని విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు పునరాలోచించుకుని మరలా మా ఎమ్మెల్యే టికెట్ పర్వత ప్రసాద్ గారికే ఇవ్వాలని సభాముఖంగా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.
ఇవ్వని పక్షంలో మీ నెక్స్ట్
కార్యాచరణ మరలా ఒకసారి మేము ఆలోచిస్తాం. కానీ ఎప్పటికైనా సరే పర్వత ప్రసాద్ గారు వెంటే ఉంటాం. పర్వత ప్రసాద్ గారే మాకు నాయకుడు. పర్వత ప్రసాద్ గారు ఏం చెప్తే అదే చేస్తాం.
అంటే వైసీపీలో ఉండరు నెక్స్ట్ భవిష్యత్తులో మీరు.
వైసీపీ అని కాదండి, మా ఎమ్మెల్యే గారు పర్వత ప్రసాద్ గారు ఏ నిర్ణయం తీసుకుంటే దానికి మేమందరం కట్టుబడి ఉంటాం.
మాకున్న జెండా ఒకటేనండి, పర్వత ప్రసాద్.
ఎజెండా పర్వత ప్రసాద్ గారు. ఆయనకి టికెట్ కావాలి, ఆయనకి టికెట్ వస్తుందని ఆశిస్తున్నాం.
మాకున్న జెండా పర్వత ప్రసాద్.
ఇప్పటికీ పార్టీ అంటే గౌరవం, మర్యాద అన్నీ ఉన్నాయండి మాకు. జగన్మోహన్ రెడ్డి గారైనా పర్వత ప్రసాద్ గారైనా మహా గౌరవం. ఆ గౌరవాన్ని నిలబెడతారని మాకు సీఎం గారి మీద నమ్మకంతో మళ్ళీ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఒకసారి ప్రెస్ మీట్లో ఇంకా ఎవరైనా మాట్లాడితే ఒకసారి మాట్లాడాలి, వీడియో కదా కంటిన్యూ అవుతుంది.
సాఫ్ట్వేర్లో ఉన్నారు ఎమ్మెల్యే, గడప గడప అది కూడా రాసుకోండి, కొనసాగుతుందండి.
అడిగిన ఇంకేం అడిగిలా అంటే కొనసాగుతుంది.
కొనసాగుతుందా?
కొద్దిగా పండగ హడావుడి గురించి ఆగాం అంతే.
ఆగిందంటే రేపు సోమవారం నుంచి యథావిధిగా
పండగ కాబట్టి ఈ 4 రోజులు ప్రజాదీవెనకి రెస్ట్ ఇవ్వడం జరిగింది. మరలా కొనసాగిస్తారు ప్రజాదీవెన. అది ఎప్పుడనేది మా ఎమ్మెల్యే గారు చెప్తారు, దాన్ని బట్టి వస్తుంది డేట్.
అంటే మీరు ప్రజాదీవెనకు దూరంగా ఉన్నారు అంటే పార్టీ మారుతున్నారని కొంతమంది అనుచర వర్గాల్లో కొంతమంది చెప్తున్నారు. దాని మీ స్పందన?
అవన్నీ ఊహాగానాలే తప్పించి ఇంకా ఎటువంటి నిర్ణయం లేదండి. మా ఎమ్మెల్యే గారు ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మేమందరం కట్టుబడి ఉన్నామని మళ్ళీ మరీ ఒకసారి మీకు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం.
ప్రజాదీవెనలో వైసీపీ జెండా లేకుండా జరుగుతుంది కదా, దానికి కారణం ఏంటంటారు?
అది ఎమ్మెల్యే గారు ఇప్పటికీ ప్రజాదీవెన అనేది ఆయన పర్సనల్గా చేస్తున్నారండి. ఆయన ప్రజల్లో నాకున్నటువంటి ఏంటి ఈ నాకున్న కేడరు, ఆయన మీద ఉన్న అభిమానం, అది ప్రజలు దీవిస్తారని ఆయన పార్టీ పరంగా కాకుండా ఓన్గా ఈరోజు ఇన్ఛార్జిని వేశారండి. ఇన్ఛార్జిని వేసిన తర్వాత ఈయన ఓన్గా చూపించుకోవాలి కదా, అందుకు ఆయనకున్న ప్రజల్లో ఉన్న అభిమానాన్ని ఆయన అలా చూపిస్తున్నారు తప్పించి
అంటే అలా చేసినప్పుడు పార్టీని వ్యతిరేకించినట్టే కదా, అంటే పార్టీకి వ్యతిరేకం చేస్తుంది కదా కార్యక్రమం అనేది.
వ్యతిరేకించినట్టు వ్యతిరేకం కాదు సార్, వ్యతిరేకం కాదండి.
ఆమోదం లేకుండా చేసినప్పుడు వ్యతిరేకమే కదా.
వ్యతిరేకం అనేది అనుకోవద్దు,
అంటే వ్యతిరేకంగా చేస్తున్నట్టుగా అందుకే జెండా పెట్టట్లేదని ఆపోగులు వినపడుతున్నాయి.
అది తప్పు, అది కరెక్ట్ కాదండి.
లోగోలో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంది. లోగోలో జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉంది కదా.
సార్, ప్రజా దీవెన కార్యక్రమాన్ని అధిష్టానం నిలిపివేయమన్నది అనేసి బయట నుంచి పుకార్లు వస్తున్నాయి. దీని మీద మీరు ఏ విధంగా ఖండిస్తారు?
అది పుకార్లే తప్పించి అది వాస్తవం కాదు.
మాట్లాడండి, చెప్పండి.
బీబీపట్నం ప్రెసిడెంట్.
బీబీపట్నం సర్పంచ్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి పెద్దలకు, ప్రెసిడెంట్లకు, ఎంపీటీసీలకు, మా అధిష్టానం ఉన్నటువంటి నాయకులకు అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
కొద్దిగా గట్టిగా చెప్పండి.
ఈరోజు ఏంటంటే పర్వత ప్రసాద్ గారు ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఆయన మళ్ళీ టికెట్ ఇవ్వాలని చెప్పేసి మేమందరం కోరుతున్నాం. ఇంకా వస్తుందని ఆశిస్తున్నాం.